హాయ్ అండి, నేను Flipcart నుంచి సమ్మర్లో వేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందని co- order set అయితే ఆర్డర్ చేయడం జరిగిందండి. సో చూడగానే చాలా బాగా స్టైలిష్గా అనిపించింది, అందుకే వెంటనే ఆర్డర్ చేశాను. ప్రైస్ కూడా ఫైవ్ హండ్రెడ్ బిలో అండి, four forty four twenty five అలా పడింది నాకైతే. సో ఓపెన్ చేసినాక చాలా బాగుందండి. దీంట్లో మనకు చాలా కలర్స్, ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లైక్ బ్లాక్, మెరూన్, బ్లూ, ఇంకో బ్లూ, ఇంకా డార్క్ బ్లూ కూడా అవైలబుల్గా ఉంది, మెరూన్ కూడా ఉందండి. సో మీకు నచ్చిన కలర్ అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నేను ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉందండి co- order set అయితే. నాకు సేమ్ యాజ్ it is మన క్యాట్లాగ్లో ఎలా చూపించారో మనకు రియల్గా కూడా అలానే వచ్చింది, రియల్ పిక్ కూడా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. quality కూడా అకార్డింగ్ ప్రైస్ బట్టే ఉందండి, మరీ హై క్వాలిటీ అయితే లేదు. సో నేనైతే వాష్ చేసిన తర్వాత తర్వాతనైతే కొంచెం అంత ఫోల్డింగ్స్ ఫోల్డింగ్స్ వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ కాబట్టి అలానే ఉంటుంది. సో అదర్వైజ్ అయితే చాలా బాగుంది. కొంచెం క్లాత్ అయితే చాలా థిన్గా ఉంది అనిపించింది, చాలా పల్చగా ఉంది. Otherwise okay. So మనం సమ్మర్లో అయితే ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే యూజ్ చేయొచ్చు, అప్పటి వరకు అయితే యూజ్ అవుతుంది. సో నేను ఒకసారి వేసుకొని చూశాను, నాకు చాలా కంఫర్ట్గా అనిపించింది. సో నేను కొంచెము పెద్ద సైజ్ తీసుకున్నాను. సో కం సమ్మర్ కదా, మరీ టైట్గా ఉంటే కూడా బాగుండదు. సో అందుకే కొంచెం లూజ్గా ఉండే డ్రెస్సులు అయితే తీసుకున్నాను. సో ఇది చూడండి, చాలా బాగుంది, చాలా స్టైలిష్గా అయితే అనిపించింది. సో మీకు నచ్చితే తీసుకోండి, డిస్క్రిప్షన్ అయితే ఇస్తాను. So thank you for watching this video.